శరత్ అయితే గంగాధర్ అలాగే చెంగయ్య వాళ్ళిద్దరినీ కూడా భోజనానికి ఇన్వైట్ చేస్తాడు. ఇక వాళ్ళిద్దరినీ కూడా వాళ్ళ ఇంట్లో భోజనం చేయడానికి రమ్మంటాడు. దాంతో అక్కడ ఉన్న చెంగయ్య అలాగే గంగాధర్ వాళ్ళ కూతురు శుభ వాళ్ళ ముగ్గురు కూడా శరత్ ఇంటికి భోజనానికి వస్తారు. దాంతో అక్కడ ఉన్న చెంగయ్య అయితే చాలా సంతోషిస్తాడు. ఇక శరత్ అయితే చాలా సంతోషిస్తూ, రండి మీరు మాకు అతిథులు లాంటి వాళ్ళు, నా ప్రాణాలను కాపాడి మీరు చాలా గొప్ప త్యాగం చేశారు, అందుకే మిమ్మల్ని నేను ఒక పని వాళ్ళలా కాకుండా ఇంట్లో సొంత మనిషిలా చూసుకుంటానని చెప్పి శరత్ అంటూ ఉంటాడు. ఇక వాళ్ళు కూర్చొని భోజనం చేస్తూ ఉంటే గంగ అయితే అందరికీ కూడా వడ్డిస్తూ ఉంటుంది. అలా గంగ అందరికీ భోజనాన్ని వడ్డిస్తూ తనైతే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక గంగాధర్కు దగ్గరుండి భోజనం వడ్డిస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న బగ్గి పక్కనే శుభ అయితే కూర్చుంటుంది. ఇక శుభ పక్కన బగ్గి కూర్చోవటంతో శుభ భోజనం చేస్తూ ఉంటే అది చూసి బగ్గి తట్టుకోలేక ఇలా అంటూ ఉంటాడు. హలో, ఏంటి ఎవరైనా భోజనానికి పిలిస్తే వెంటనే వచ్చేయడమేనా? కొంచెమైనా మేనస్ లేదా మీకు? కొంచెం మీ పరిస్థితి కూడా ఆలోచించుకోవాలి కదా. అయినా ఏంటి ఇలాంటి భోజనం నువ్వు ఎప్పుడైనా చూసావా? ఇలాంటి ఫుడ్ నువ్వు ఎప్పుడూ చూసుండవు. ఎందుకంటే మీది చాలా పేదరికం కదా. ఎందుకంటే నువ్వు ఎప్పుడు ఇలాంటి డైనింగ్ టేబుల్ మీద తిని ఉండవు కూడన్నా. ఇంకెప్పుడైనా సరే ఇలా భోజనానికి పిలిస్తే వెంటనే వచ్చేయకండి. ఒక్కసారి మీ స్టేటస్ మీరు చూసుకోండి. మాలాంటి వాళ్ళతో కలిసి మీలాంటి వాళ్ళు భోజనం చేయడం ఏంటి, అస్సలు ఇది నాన్ సెన్స్ అని చెప్పి బగ్గి అయితే చాలా మాట్లాడుతూ ఉంటాడు. అది వినగానే శుభ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక బగి శుభతో అలా మాట్లాడుతూ శుభ చాలా బాధపడుతూ భోజనం చేయకుండా అలా కూర్చొని ఉంటుంది. ఇంతలో గంగా అయితే గంగాధర్కి, చెంగయ్యకు, శరత్కు వీళ్ళ ముగ్గురికి కూడా దగ్గరుండి వడ్డిస్తూ చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక శరత్ అలాగే గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా సరదాగా మాట్లాడుకుంటూ భోజనం తింటూ ఉంటారు. అది చూసి గంగ సంతోషిస్తుంది. Please subscribe our channel.